మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ సమరానికి రంగం సిద్ధమైంది. నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో టైటిల్ కోసం భారత్, దక్షిణాఫ్రికా జట్లు అమితుమి తేల్చుకోనున్నాయి. ఏడుసార్లు ఛాంపియన్గా నిలిచిన ఆస్ట్రేలియాను సెమీస్లో మట్టి కరిపించి భారత్ ఫైనల్కు దూసుకొస్తే, బలమైన ఇంగ్లాండ్పై గెలిచి దక్షిణాఫ్రికా తుది పోరుకు అర్హత సాధించింది. ఇరు జట్లు అద్భుతమైన ఫామ్లో ఉండటంతో ఈ మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయమని అందరూ భావిస్తున్నారు. కాసేపట్లో జరగనున్న ఫైనల్ మ్యాచ్లో భారత మహిళల జట్టు గెలిచి చరిత్ర సృష్టించాలని అభిమానులు కోరుకుంటున్నారు. అభిమానుల స్పందనపై మరిన్ని వివరాలు నంద్యాల నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ హరినాయుడు అందిస్తారు.
వరల్డ్ కప్ ఫైనల్ సందర్భంగా మా ఎన్ఎస్ అకాడమీ తరపు నుండి సో మా టీం ఇండియాకి సపోర్ట్తో మేము ఈ- ఇది తెలియజేస్తున్నాము. ఏమంటే, ఈరోజు ఖచ్చితంగా ఇండియా ఉమెన్స్ ఫైనల్ గెలిచి ఆ, కప్పు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో అదేవిధంగా మన భారతదేశ ప్రజల తరఫున కూడా టీమ్ ఇండియా ఉమెన్స్కి all the best and congratulation. కన్ఫామ్గా గెలుస్తామని హార్ట్ఫుల్గా మేము చెప్తున్నాం. All the best.
Mandhana actually నేను ఉమెన్స్ Cricket చూసాను. యాక్చువల్లీ నా రోల్ మోడల్ కూడా స్మృతి మంధానే. ఈరోజు మీ ఫైనల్ పోయినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఈరోజు కప్పు గెలిచాలని నాకు ఫుల్ ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. ఈరోజు స్మృతి మంధాన కన్ఫర్మ్ గెలిచాలా, కన్ఫర్మ్ కప్పు తీసుకోవాలా. All the best Team India.
ఈరోజు ఇండియా సౌత్ ఆఫ్రికా ఫైనల్స్ సందర్భంగా మన ఇండియా ఉమెన్స్ టీం విన్ అవ్వాలని మా ఎన్ఎస్ఏ అకాడమీ తరపున, ప్లస్ మన ఆంధ్రప్రదేశ్, మన భారతదేశం ఆంధ్ర ప్రజల తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇది థర్డ్ టైము. ఈ థర్డ్ టైమ్స్ అయినా సరే కంపల్సరీ మన టీమిండియా విన్ అవ్వాలా. మన ఉమెన్స్ ఇండియా టీమ్ మెన్స్తో ఎలా ఉన్నారో అలాగే మన ఉమెన్స్ టీం కూడా పవర్ఫుల్ పవర్ఫుల్గా ఉండి ఈ టీమిండియా ఈ విజయంని అందరూ వెయిట్ చేస్తున్నాము ఈ వి- విజయం కోసము. So all the best women's team India.
First of all, Women in Blue ఫైనల్కి చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ అలాగే ఇప్పుడు జరగబోయే ఫైనల్లో ఉమెన్ ఇన్ బ్లూ గెలవాలని ఆశిస్తూ, all the best to Women in Blue, all the best to Team India.
Win India.